Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలలో 3 రోజులుగా జరుగుతున్న గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ మూడవ రోజు క్రీడా పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి కృష్ణ చైతన్య విద్యా సంస్థల founder and chairman doctor RV Krishna Reddy, founder MLC Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథులుగా హాజరై డైరెక్టర్ పర్వతరెడ్డి రాణా ప్రమోద్ రెడ్డిలతో కలిసి క్రీడా జ్యోతి వెలిగించి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి సరదాగా క్రికెట్ ఆడారు. ఈ క్రీడల్లో 3000 మందికి పైగా విద్యార్థులు పాల్గొని కబడ్డీ, ఖోఖో, cricket, volleyball, football, chess, carroms మొదలగు క్రీడల్లో పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా founder and chairman doctor RV Krishna Reddy మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. క్రీడల్లో పాల్గొనడం పట్ల మానసిక ప్రశాంతతతో పాటుగా శారీరక దృఢత్వం అలవరుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ఫౌండర్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత 26 సంవత్సరాలుగా కృష్ణ చైతన్య విద్యా సంస్థలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సాహం అందిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే కళాశాల సిబ్బంది సహకారంతో 3 రోజులుగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ను విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. క్రీడల్లో రాణిస్తున్న తమ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడలకు ఎంపిక కావాలని ఆకాంక్షించారు.
కూడా స్టేట్ లెవెల్లో మంచి మార్క్స్ తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హరి సార్, ఆ మైక్ ఆయన.
సంబంధించి ఈ వేడుకకు విచ్చేసినటువంటి మన కళాశాల డైరెక్టర్.
సో అందరికీ శుభోదయం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో భాగమైనటువంటి జూనియర్ కళాశాల విద్యార్థులు గత 2 రోజుల నుంచి క్రీడా పండుగని జరుపుకుంటున్నారు. చాలా ఆనందంగా ప్రతి గేమ్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా సమానంగా పాలు పంచుకుంటూ ఈరోజు ఫైనల్ గేమ్స్ జరుగుతున్నాయి. ఈ క్రీడల వల్ల విద్యార్థుల్లో యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా కేవలము చదివే కాకుండా ఆటల్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు ముందుంటున్నారు అని చాటి చెప్పడానికి ఈరోజు వాళ్ళ ప్రతిభని ప్రదర్శిస్తున్నారు. దీనికి సహకారం అందించినటువంటి టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులు ఈ చివరి రోజు చాలా సంతోషంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరుపుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చైతన్య కాలేజెస్ని ప్రారంభించి 26 సంవత్సరాలు అయింది. అలానే ఇంటర్మీడియట్ కాలేజెస్ని ప్రారంభించి కూడా 18 సంవత్సరాలు పూర్తయింది. ఇంత సుదీర్ఘ కాలం పాటు కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇటు అకాడమిక్స్ పరంగా కానీ, గేమ్స్ పరంగా కానీ, ప్లేస్మెంట్స్లో కానీ అన్నింటిలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటూ సుమారుగా 26 సంవత్సరాలుగా ఇదే విధంగా పిల్లల దగ్గర కానీ తల్లిదండ్రుల దగ్గర కానీ అందరి అభిమానాలు పొందడం చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటి నుంచి కూడా విద్యార్థులకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి, పిల్లలు కేవలం ఎడ్యుకేషన్ అనే కాకుండా అన్ని రంగాల్లో కూడా వారు మంచి స్థాయిలో ఉండాలన్న ఆలోచనతో 1998లో ప్రారంభించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అదే పందాన్ని కృష్ణ చైతన్యలో కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా సుమారుగా 26 ఇయర్స్ నుంచి కూడా మన కాలేజీలోనే పనిచేసే స్టాఫ్ ఉన్నారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో అలాంటి అరుదైనటువంటి ఘటనలు ఉంటాయి. సో అట్లా ఇక్కడ టీచర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, స్టూడెంట్స్ కానీ అంతా కూడా ఒక యూనిటీగా ఉండి ఇన్స్టిట్యూషన్ని ముందుకు తీసుకెళ్ళడం మరింత ఆనందాన్ని ఇస్తుంది. సో ఇప్పటికే డిగ్రీ లెవెల్లో కానీ, ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ, అటు ఐఐటి, నీట్, ఎంసెట్ అన్నింటిలో కూడా ఒక మంచి ఫలితాలను సాధిస్తూ ఉంది. విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయిలో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంతమంది స్టూడెంట్స్?